ప్రశ్న మార్గం అనే గ్రంథం ఉంటుంది. ఆ ప్రశ్న మార్గం అనే గ్రంథం ద్వారా కొన్ని ప్రశ్నలు వేస్తే కొన్నిటికి ఆన్సర్లు వస్తాయి. నాకు అడిగారు కూడా చాలామంది. అడిగి ఇలా ఎలా చనిపోతారు అందరూ, దేవుడు అనేవాడు లేడా, దేవుడు శిక్షిస్తాడా అంటే, ఇప్పుడు చాలామంది ఎంతోమంది ప్రేమగా అప్పుడే పెళ్లి చేసుకున్న వాళ్ళు, అప్పుడే పిల్లాన్ని చంటి పిల్లాన్ని చేతిలో పెట్టుకొని పోయిన వాళ్ళు, వాడు లైఫ్ చూస్తాడు అనుకున్నాడు, వీళ్ళందరూ చనిపోవడం ఇదేంది విడ్డూరం కదా అంటే, అప్పుడు నేను ప్రశ్న వేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఈ కొంతమంది జీవాలు ఉంటాయి. ఇప్పుడు ఒకప్పుడు ఒక పెద్ద యుద్ధం జరిగింది అనుకుందాం. ఆ యుద్ధంలో ఈ సైనికుల యొక్క జీవాలన్నీ కూడా ఎంతోమందిని ఊచకోత కోసారు అనుకుందాం. ఆ జీవాలన్నీ మళ్ళీ పునర్జన్మెత్తి అందరూ ఒక దగ్గర కలిశారు, ఎగిరారు, పోయారు. అంటే పూర్వజన్మ, ఈ మృత్యువు ఎప్పుడెట్లా వస్తుందని అంటే రుణం బట్టి వస్తుంది. చాలామంది జ్యోతిష్ శాస్త్రంలో అష్టమ భావంలో ఉంటుంది ఇది. ఎవరైనా పుట్టినా చనిపోయినా వాళ్ళు ఎందుకు పుట్టారు, వాళ్ళు ఎప్పుడు చనిపోతారు, వీళ్ళు చనిపోయారు, వీళ్ళు ఎందుకు చనిపోయారు, మళ్ళీ ఎప్పుడు పుడతారు, ఇది అష్టమ భావంలో తెలిసిపోతుంది పూర్తిగా. దానికి ప్రశ్న మార్గం అనే గ్రంథంలో ఉంటుంది, తర్వాత బృహత్పర వరశాస్త్రంలో ఉంటుంది, పరదీపికలో ఉంటుంది, అన్ని జ్యోతిష్య గ్రంథాల్లో ఉంటుంది. ముఖ్యంగా రావణ సంహితలో చెప్పాడు. రావణుడు మృత్యు గురించి తన జ్యోతిష్ శాస్త్ర గ్రంథంలో అష్టమ భావంలో చాలా క్షుణ్ణంగా చెప్పాడు. రావణుడికి కూడా తెలుసు తన మృత్యు ఎప్పుడు వస్తుందో తనకు తెలుసు, తన గ్రంథంలో ఉంది అక్కడ. కాబట్టి.